Hi friends, welcome to my channel Avani's world. ఈరోజు ఓంకారం ఎపిసోడ్. ఈరోజు ఓంకారం ఎపిసోడ్లో భాగంగా మనకు సత్సంతానం గృహయోగం కలగాలంటే రేపు ఉదయం ఎలాంటి పూజను ఆచరించాలి, అలాగే శత్రు విజయం కోసం, కుజదోషం తొలగిపోవడం కోసం, మన కుటుంబ సభ్యులకు మానసిక ప్రశాంతత రావాలంటే ఈరోజు సాయంత్రం పాటించవలసిన యోగక్షేమం ఏంటి, అదేవిధంగా మనలో ధైర్యము, కన్ఫ్యూజన్ స్టేటసు, చెడు కలలు, చెడు ఆలోచనలు పోవాలంటే ఈరోజు జపించవలసిన నామం ఏంటో తెలుసుకుందాం. ముందుగా మంత్రబలం. ఈరోజు మంగళవారం, కుజుడు అధిపతి, పైగా మృగశిర నక్షత్రం, త్రయోదశి, సాయంత్రం మహాప్రదోషం ఉంటుందండి. ఈరోజు దుర్గాదేవి ఆరాధనకు అత్యంత శుభకరమైన రోజు. ఓం చాముండాయై నమః, ఓం చాముండాయై నమః, ఓం చాముండాయై నమః. ఈరోజు ఈ నామాన్ని 108 సార్లు జపించడం వలన మనకు ధైర్యము ప్రాప్తిస్తుంది, శత్రు విజయం అనేది ప్రాప్తిస్తుంది, మనలో ఏదైనా కన్ఫ్యూజన్ స్టేటస్ ఉంటే పోతుంది. అదేవిధంగా మనలో ఏదైనా చెడు కలలు కానీ చెడు ఆలోచనలు కానీ ఉంటే అవి కూడా పోతాయి అండి. అందరూ ఈరోజు ఈ నామాన్ని జపించండి. ఇక ఈరోజు మంచి మాట. మన జీవితంలో ఎన్నో అనుభవాలు ఉంటాయి, ఎన్నో విషయాలను మనం అనుభూతి చెందుతూ ఉంటాము. అందులో ప్రేమ, దుఃఖం, శత్రుత్వం అన్నీ ఉంటాయి. ప్రతి అనుభూతితోనూ మనం ఎంతో ఉన్నత స్థానానికి వెళ్తాము, ముందుకే వెళ్తాం, కానీ మళ్ళీ వెనక్కి తిరిగి వెళ్ళలేము. అది మంచి అయినా సరే, చెడు అయినా సరే. ఒక మనిషి ఎక్స్పైర్ అయితే అతనితో మనకు, ఒక మనిషి చచ్చిపోతే అతడితో ఎలాంటి గొడవలున్నా, శత్రుత్వం ఉన్నా, ఏదున్నా సరే చివరికి మనం ఒక కన్నీటి చుక్కను రాలుస్తాము, ప్రేమ చూపిస్తాము. అలాంటి ప్రేమకు ఎందుకు విషం నింపుతున్నారు? ఎందుకు చెడును ఆపాదిస్తున్నారు? ప్రేమ సాక్షాత్తు భగవత్ స్వరూపం. ప్రేమకు అతీత శక్తి అనేది ఉంటుంది. మన స్వార్థం కోసం ఇంకొకళ్ళను ఉపయోగం చేసుకోవడం, వాళ్ళకు ఆశలనేవి రేపడం అనేది మంచిది కాదు. ఒక రైతు ఉంటాడు, ఒక మేకను ఒక చెట్టుకు కట్టేసుకుంటాడు. చాలా బీదవాడు, బయట దొరికే బియ్యంతోని అన్నం వండుకొని తింటూ ఉంటాడు. ఒకరోజు కాస్త బియ్యం దొరికితే దాంతో అన్నం వండుకొని కాస్త పెరుగు కలిపి ఎందుకో లోపలికి వెళ్తాడు. వెళ్ళంగానే చెట్టు పైన ఉన్న కోతి వచ్చి అన్నమంతా తినేసి ఆ చేతికున్న ఆ అంటి మొత్తాన్ని మేక మూతికి రాసి వెళ్తుంది. ఆ రైతు బయటకు వచ్చి చూడగానే మేక మూతికున్న అన్నాన్ని చూసి మేకే తిన్నదనుకొని దాన్ని కొడతాడు. ఆ తర్వాత కాస్త దూరం వెళ్ళి కూర్చొని ఆలోచిస్తాడు. నేను మేకను కట్టేశాను, అది ఎందుకు అక్కడికి వెళ్ళి తింటుంది, ఏం జరిగిందని చెట్టు పైన చూస్తే కోతి దాని చేతును నాకుతూ ఉంటుంది. అది చూసి పశ్చాత్తాపం చెంది మేక దగ్గరికి వచ్చి ప్రేమగా నిమరాలనుకునే సమయంలోనే అది చచ్చిపోతుంది.
చూస్తున్నారు కదా, మన స్వార్థం కోసం మనం ఇతరులను కష్టపెట్టకూడదు. ఏదో ఒకరోజు అది మహా పాపంగా మారుతుంది. పిల్లలు చదువు కోసం తల్లిదండ్రులను మోసం చేస్తున్నారు. బైక్ కొనివ్వండి, ఫోన్ కొనివ్వండి, బాగా చదువుకుంటాం అంటూ ఏదో చేస్తున్నారు. చిన్న వయసులోనే లగ్జరియస్ లైఫ్కి అలవాటు పడితే పెద్దయ్యాక చదువు ఎలా వస్తుంది? డబ్బు పోతుంది కానీ చదువు ఉండదు. అదే చిన్న వయసులోనే మనం చదువుకుంటే, డబ్బులకు దూరంగా ఉంటే పెద్దయ్యాక చదువుతో పాటు డబ్బు కూడా మనతో ఉంటుంది. ఈరోజు చిన్న కథ. ఒక గ్రామం ఉంటుంది. ఆ గ్రామంలో ప్రజలు ఎంతో ఆత్మవిశ్వాసంతో బ్రతుకుతూ ఉంటారు. అక్కడ ఒక ఆస్థానం ఉంటుంది. ఆ ఆస్థానంలో గొప్ప గొప్ప మేధావులు, పండితులు, విద్వాంసులు ఉంటారు. ఈ ప్రజలు వారిని చూస్తూ ధైర్యంగా ఉంటారు. ఒకరోజు ఆ ఆస్థానంలో ఒక మహా వ్యక్తి అపమృత్యు అవ్వడం జరుగుతుంది. సో మిగతా ఆస్థానంలోని మిగతా వారంతా కూడా విద్వాంసులు అతని ప్లేస్లో ఎవరినో ఒకరిని కూర్చోబెట్టి మహారాజు మెప్పు పొందాలి అని ఆలోచించి చెత్త ఊడ్చేవాడికి వేషం కట్టి తీసుకొచ్చి కూర్చోబెడతాడు. ఆ చెత్త ఊడ్చేవాడు ఏం చేస్తాడు? ఇంతకుముందు ఉన్న అతని కంటే నేను గొప్పగా ఉండాలి అనుకొని అతడు ఉన్నప్పుడు ఏమేం చేసేవాడో రోజు కొంత రోజు కొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకొని అతనిలాగానే పనులు చేస్తూ ఉంటాడు. మహారాజా అది చేద్దాం, ఇది చేద్దాం, ఇలా చేస్తే రాజ్యం అభివృద్ధి చెందుతుంది అంటూ రాజ్యంలోని ఖజానా అంతా అయిపోగొడతాడు. అంతా అయిపోయాక ఇప్పుడు ఏం చేద్దామని రాజు అడిగితే యాత్రలకు వెళ్దామని ఉన్న ప్రజలను తీసుకొని యాత్రలకు వెళ్ళడం ప్రారంభిస్తారు. ప్రజలందరూ యాత్రలకు వెళితే వ్యవసాయం ఎవరు చేస్తారు? వ్యవసాయం చేయరు, ఏది పండించరు. దానివల్ల రాజ్యంలో దవస ధాన్యాలు లేకుండా అయిపోయి మొత్తం రాజ్యానికే కరువు వస్తుంది. ఇదంతా ఆలోచించుకొని గమనించిన రాజు విషయం తెలుసుకొని రాజ్యం ఇట్లా అయిపోయింది ఇతని వల్లనే అని చెప్పేసి అతన్ని ఆ స్థానం నుండి తప్పించేస్తాడు. మనకు ఎంత విద్య, ఈ కథలో మనం తెలుసుకోవాల్సిన నీతి ఏంటి అంటే, మనకు ఎంత విద్య తెలుసో అంతే విద్యను మనం ప్రదర్శించాలి. విద్యను స్వార్థానికి, అహంకారానికి వాడకూడదు. వేరే వాళ్ళను మనం కాపీ కొట్టాలని అసలే అనుకోకూడదు. వేరే వాళ్ళను చూసి మనం నేర్చుకోవాలి కానీ వాళ్ళలాగానే చేయాలి, వాళ్ళలాగానే ఉండాలి అని అనుకోకూడదు. ఈ కాలంలో చాలామంది విద్యార్థులు నేను యాక్టర్ని అవుతాను, నేను డైరెక్టర్ని అవుతాను, నేను ఇది అవుతాను, నేను అదో అవుతాను అని ఏదో ఏదో చేసేస్తున్నారు. మనం ఏది అవ్వగలమో అదే అవ్వాలి. అంతేకాని మన చదువును, మన టాలెంట్ను పక్కన పెట్టేసి ఒకరిని చూసి ఇన్ఫ్లుయెన్స్ అవ్వకూడదు అనేది ఈ కథలోని నీతి. ఈరోజు నిత్య పరిష్కారంలో భాగంగా రాత్రిపూట చెడు కలలు వస్తే ఆ మరుసటి రోజు ఏం చేయాలి అని చాలామందికి అనుమానంగా ఉంటుంది. మనం రాత్రి సమయాన్ని 8 నుంచి 10 గంటల వరకు ఒక భాగంగా, 11 నుంచి 2 గంటల వరకు ఒక భాగంగా, 2 నుంచి తెల్లవారుజాము 4-5 గంటల వరకు ఒక భాగంగా మనం విభజించడం జరిగిందండి. జ్యోతిష శాస్త్రం ప్రకారం మనకు స్వప్నం అనేది వస్తే, కలలు అనేవి వస్తే అవి శుభ ప్రతిఫలాలైనా అశుభ ప్రతిఫలాలైనా ఏదైనా సరే ఏదైనా ఉంటే మనకి తెల్లవారుజామున కల గుర్తుకు రాగానే తలకు నువ్వుల నూనె రాసుకొని స్నానం చేయాలండి. ఆ తర్వాత దుర్గాదేవి టెంపుల్కి వెళ్ళి నువ్వుల నూనెతో దీపాన్ని పెట్టడం వలన ఆ దోషం అనేది మనకు పోతుంది. ఒకవేళ టెంపుల్కి వెళ్ళడం వీలు కాకపోతే ఇంట్లో అయినా సరే దుర్గాదేవి ముందు కానీ మహావిష్ణువు ముందు కానీ నెయ్యి దీపం వెలిగించడం వలన ఆ దోషం నుంచి మనం బయటపడొచ్చండి. ఇక ఈరోజు తారాబలం మృగశిర నక్షత్రాన్ని నిత్య నక్షత్రంగా తీసుకుంటే అశ్విని మఖ మూల నక్షత్రం వారికి ప్రత్యేక తార మంచిది కాదు. భరణి పూర్వ పూర్వాషాఢ నక్షత్రం వారికి క్షేమతార శుభకరమైన రోజు. కృతిక ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రం వారికి విపత్తార శుభం కాదు. రోహిణి హస్త శ్రవణ నక్షత్రం వారికి సంపద తార చాలా మంచిది. మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రం వారికి జన్మతార జాగ్రత్తగా ఉండండి. ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రం వారికి పరమమిత్రతార చాలా శుభకరమైన రోజు. పునర్వసు విశాఖ పూర్వాభాద్ర నక్షత్రం వారికి మిత్రతార మంచి రోజు. పుష్యమి అనురాధ ఉత్తరాభాద్ర నక్షత్రం వారికి నైదనతార అంత శుభం కాదు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రం వారికి సాధక తార. ఇక ఈరోజు వాస్తు పరిష్కారం పడమర దిశలో కానీ నైరుతి దిశలో కానీ దోషం ఉంటే భార్యాభర్తల మధ్య గొడవలు అనేవి వస్తూ ఉంటాయి అండి. పాత ఇంట్లో బాగానే ఉన్నాము, ఈ ఇంట్లో బాగాలేము, అది అద్దె ఇల్లైనా సొంత ఇల్లైనా సరే అండి. పడమర నైరుతి దిశల్లో వాస్తు దోషం ఉంటే భార్యాభర్తల మధ్యలో గొడవలు ఉంటాయి, సఖ్యత అనేది ఉండదు. సో ఇది శుక్రదోషం కానీ లేకుంటే పడమర దోషం కానీ అయి ఉంటుంది అండి. అంతా బాగుండి ఏ దోషం లేదు, అంతా బాగున్న గొడవలు వస్తున్నాయి అంటే అది ఇల్లు కట్టడంలోనే దోషం ఉంది అని అర్థం అండి. సో దీనికోసం అందరూ శ్రీవాస్తు యంత్రాన్ని పెట్టుకుంటే ఆ యంత్రం ద్వారా వచ్చే కాస్మిక్ ఎనర్జీ ద్వారా ఇంట్లో ఉన్న దోషం పోయి నెగిటివ్ ఎనర్జీ పోయి సఖ్యత చేకూరుతుంది. ఇక రేపు ఉదయం పూజ, బుధవారం చతుర్దశి గడియలు ఉంటాయండి. రేపు ఎవరైతే మహావిష్ణువు కానీ వెంకటేశ్వర స్వామిని కానీ శ్రీరాముల వారిని కానీ తులసితో అర్చన చేసి నానబెట్టిన పెసరపప్పును నైవేద్యంగా సమర్పించి పూజిస్తారో వారికి సత్సంతానం ప్రాప్తిస్తుంది. అలాగే త్వరలో గృహయోగం అనేది ప్రాప్తిస్తుంది. అందరూ ఆచరించండి.
ఈరోజు యోగక్షేమం. కుటుంబ సభ్యులకు మానసిక ప్రశాంతత కలగాలంటే ఈరోజు సాయంత్రం శివలింగాన్ని దానిమ్మ రసంతో కానీ ద్రాక్ష రసంతో కానీ అభిషేకించి పూజించాలి. కుజదోషం తగ్గేందుకు ఈరోజు సూర్యాస్తమయానికి ముందు దుర్గాదేవి ముందు దీపారాధన చేసి కుజ రుణ విమోచన స్తోత్రాన్ని పఠించండి. అలాగే శత్రు విజయం కోసం ఈరోజు ప్రదోషకాలంలో శివలింగానికి ఉమ్మెత్త పువ్వుతో కానీ గరికతో కానీ బిల్వదళాలతో కానీ అర్చించి నానబెట్టిన బియ్యాన్ని చేతిలో పట్టుకొని ప్రార్థించినట్లయితే సంకల్పం నెరవేరుతుంది.